సదాశివపేట మండల పరిధి నందికంది గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర ఆలయ నూతన పాలక మండలి సభ్యులు శుక్రవారం పదవి బాధ్యతలు చేపట్టారు. గ్రామ పెద్దలు పాలక మండలి సభ్యులతో ఆలయ ప్రాంగణంలో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు, ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు, మహిళలు పాల్గొన్నారు.
శివకుమార్, ఏ శివ.
ఇక్కడ చూడు పంతులు.
శ్రీ రామలింగేశ్వర మందిరం కమిటీలో సభ్యునిగా సభ్యునిగా ఎన్నికైనందున ఎన్నికైనందున ఈ పదవికి ఈ పదవికి న్యాయం చేసేవిధంగా నిస్వార్థంగా కమిటీ సభ్యులందరితో కమిటీ సభ్యులందరితో కలిసి కలిసి వంతు సేవ చేస్తానని సేవ చేస్తానని శ్రీ రామలింగేశ్వర స్వామి శ్రీ రామలింగేశ్వర స్వామి సాక్షిగా సాక్షిగా ప్రమాణం ప్రమాణం చేయుచున్నాను. చేయుచున్నాను.
కలాలి చంద్రశేఖరము
శ్రీ రామలింగేశ్వర మందిరము
శ్రీ రామలింగేశ్వర మందిరము
న్యాయం చేసే విధంగా నిస్వార్థంగా కమిటీ సభ్యులందరితో కలిసి ఆలయ అభివృద్ధికై నా వంతు సహాయం సేవ చేస్తానని శ్రీ రామలింగేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేయించున్నాను.
శ్రీనివాస్ సహాయ కార్యదర్శి.
న్యాయం చేసే విధంగా నిస్వార్థంగా కమిటీ సభ్యులతో కలిసి ఆలయ అభివృద్ధికై నా వంతు కృషి చేస్తానని శ్రీ రామలింగేశ్వర సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అన్నే వరప్రసాద్ అనే నేను శ్రీ రామలింగేశ్వర మందిరం కమిటీలో వైస్ చైర్మన్గా ఎన్నికైనందున ఈ పదవికి నిస్వార్థంగా కమిటీ సభ్యులందరితో కలిసి ఆలయ అభివృద్ధికై నా వంతు సేవ చేస్తానని శ్రీ రామలింగేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రామలింగేశ్వర మందిరం కమిటీలో జనరల్ సెక్రటరీగా ఎన్నికైనందున ఈ పదవికి న్యాయం చేసే విధంగా నిస్వార్థంగా కమిటీ సభ్యులందరితో కలిసి ఆలయ అభివృద్ధికై నా వంతు సేవ చేస్తానని శ్రీ రామలింగేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.